సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో రోజుకొక సంచలన విషయం, ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవకతవకల గురించి బయటపడుతుంది. అలాంటి విషయాలు తెలిసినప్పుడల్లా ప్రజలు కూడా ఇది నిజమేనా అనేంత ఆసక్తి రేకెత్తిస్తుంది. ఇప్పుడు తాజాగా మరొక ఉదంతం వెలుగులోకి వచ్చింది. అటవీ భూములకు సంబంధించి ఎకరాలకు ఎకరాలు ఓ మాజీ మంత్రి గారు ఆక్రమించుకొని తన ఎస్టేట్గా మలుచుకున్నారనేది ప్రధానమైనటువంటి అభియోగం. ముఖ్యంగా చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కీలక పాత్ర పోషించి ఇప్పుడు కూడా వైసీపీలో పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నటువంటి ఆ నాయకుడు ఏం చేశారు, నిజంగా అటవీ భూములు ఆయన కబ్జా చేశారా లేదా, దీనిపైన ప్రాథమిక ఎంక్వైరీ ఏం చెబుతోంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతోంది, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు అనలిస్ట్ ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వానికి సంబంధించి అప్పుల లెక్కలు ఇవన్నీ అయిన తర్వాత ఆక్రమణలు, కబ్జాల లెక్కలు ఎక్కువ వస్తున్నాయి. ప్లస్ ఫిర్యాదుల్లో కూడా ఎనభై శాతం అవే వస్తున్నాయని చెప్పని ప్రభుత్వం కలెక్టర్స్లో కూడా కలెక్టర్ కాన్ఫరెన్స్లో చెప్పారు, పార్టీల పరంగా కూడా చెప్తున్నారు.
కలెక్టర్ల కాన్ఫరెన్స్ కూడా చెప్పారు, చెప్పు
ఇప్పుడు కొత్తగా ఇది ప్రభుత్వ భూమి ఆక్రమించడం, అసైన్మెంట్ ల్యాండ్స్ ఆక్రమించడం ఇది ఒక ఎత్తు, అటవీ భూముల్ని ఆక్రమించి అసలు ఆ పచ్చదనాన్ని కూడా హరి అనిపించేటువంటి పరిస్థితి ఉంటుందా?
హరించేసి
ఇవి రాజకీయంగా చేస్తున్నటువంటి ఆరోపణలు, విమర్శలుగా చూడాలా?
రాజకీయం కాదు సార్, ఇది వాస్తవాలు. మనం గత మూడు నెలల నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు. ఇది ఆల్రెడీ అటవీ శాఖ మంత్రి గారి దృష్టికి వచ్చింది. ఆ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చీఫ్ మినిస్టర్ గారికి ఇచ్చారు. ఇది మీరు చెప్పినట్టు పుంగనూరు నియోజకవర్గం మంగళ మంగళంపేట, ఈ మంగళంపేట రెవెన్యూ డివిజన్ పరిధి మొత్తం మీద ఈ డెబ్బై ఐదు ఎకరాలని పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించుకుంది.
మంగళంపేట,
ఆక్రమించుకొని వాళ్ళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రి, చాలా కీలకమైన, is the number three four పోస్టులో ఉంటాడు ఆయన
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రి, నంబర్ టూ అని కూడా చెప్పుకున్నారు ఒక దశలో.
చెప్పుకుంటారు. సరే, ఏదైనా కానీ నెంబర్ టూ త్రీ పొజిషన్లో ఉన్నారు కదా అని చెప్పేసి ఇష్టానుసారం అటవీ భూమిని ఆక్రమించుకోవడానికి లేదుగా.
అవును
అదే సమయంలో మ మదనపల్లిలో కూడా మన ఫైల్ తగలబెట్టిన సంఘటన కూడా చూసాం.
అవును అవును అదే
దాని మీద కూడా సాక్షాత్తు డీజీపీలు విచారణ ద్వారకా తిరుమలరావు గారు చేశారు.
అవును అవును.
అది ఇంకా తేలలేదు. సరే, ఈ సమయంలో ఇప్పుడు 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 ఆల్రెడీ ఆల్రెడీ రెవెన్యూ అధికారులు డెబ్బై ఐదు ఎకరాలు ఆక్రమించినట్టుగా సీఎం గారికి ఇచ్చారు.
సో ఇదన్నా తేలిందా? ఇప్పుడు ఇది ఆక్రమించారా లేదా ఆరోపణ అనాలా? ఇది నిర్ధారించారు
ఇమ్మీడియట్గా వీళ్ళు కమిటీ వేశారు. ఈ కమిటీలో చిత్తూరు జిల్లా చెందిన I P S officer, I A S officer, I F S
అంటే S P, collector, I F S.
I F S అంటే మూడు శాఖల సమన్వయంతో పూర్తి వివరాలు. ఇంకా డెబ్బై ఐదు ఎకరాలైనా ఇంకా ఎక్కువ ఉందా?
ఓకే,
ఇదొక్కటే కాదు సార్ కేశవ్ గారు, మీరు చెప్పినట్టు ఈ పుంగనూరు నియోజకవర్గంలోని మంగళంపేట కాకుండా పుంగనూరు, తంబలపల్లి, తర్వాత రేణిగుంట, ఆ వాళ్ళ నియోజకవర్గాలు ఈ ఈ మూడు డివిజన్.
అంటే అన్నీ వాళ్ళ నియోజకవర్గాలే కదా వరుసగా. తంబళ్ళపల్లి అంటే ఇప్పుడు వాళ్ళ తమ్ముడే ఎమ్మెల్యే గెలిచాడు.
అవును, ఈ మూడు నియోజకవర్గాల పరిధిలో దాదాపుగా వందల ఎకరాలు వీళ్ళ బినామీ పేర్లతో వీళ్ళ కుటుంబ సభ్యులకి దారాదత్తం చేశారని తెలుస్తుంది.
కానీ ఇది ఇది నిజమేనా? ఎందుకంటే ఈ ఒక ఈ దృశ్యం చూస్తే ఈ ఇది ఇప్పుడు ఆయనకు సంబంధించినటువంటి ఎస్టేట్ వీడియో అని చెప్పని వచ్చింది బయటికి, నివేదికల్లో వచ్చినటువంటి అంశం ఇది, ప్రభుత్వ నివేదికల్లో వచ్చినటువంటి అంశం.
ఎస్టేటా వచ్చింది అండి.
ఇంత భూమిని ఆక్రమించి అంత రోడ్డుని వేసుకుని ఒక ఇల్లు మెయింటైన్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక ఎస్టేట్ ఆఫీస్ లాగా దాన్ని ఒక ఎస్టేట్ ఊటీల్లో వాటిలో ఇదివరకు పాత సినిమాల్లో చూపించేవాళ్ళు. ఆ ఎస్టేట్ అంటే పెద్ద పెద్ద తేయాకు తోటలు ఉండేవి, మధ్యలో ఎక్కడో ఒక చిన్న ఇల్లు ఉండేది.
అవునండి.
ఇప్పుడు ఈ ఇల్లు కోసం అంత సుదీర్ఘమైనటువంటి రహదారిని ఏర్పాటు చేసుకున్నారు మాజీ మంత్రి గారు అనేది ఆరోపణ.
ఆరోపణలుగా ఆరోపణలు వాస్తవంగా కనపడుతున్నాయి. ఎందుకంటే వడ్డించేవాడు మనవాడు అయితే మీరు ఎక్కడున్నా ఎంతైనా చేసుకోవచ్చు అనడానికి దీనికి నిదర్శనం. అంటే ఇప్పుడు రెవెన్యూ, అటవీ మొత్తం అన్ని శాఖల్ని ఈయనకి అనుకూలంగానే ఇచ్చినట్టేగా ఇప్పుడు డబ్బు జరిగినట్టు నిర్ధారణ అయిపోయింది.
అదే అంటే ఆక్రమణ జరిగినట్టుగా నిరూపించారు.
రెవెన్యూ అధికారులు రికార్డులు ఏం మారదు కదా సార్.
ఓకే.
ఇప్పుడు రికార్డులు తారుమారు చేసి రికార్డులు కనపడకుండా చేయాలని ప్రయత్నం చేసి మదనపల్లిలో ఫైల్స్ దగ్ధం అయిపోయినాయి. ఇకపోతే ఇప్పుడు పుంగనూరు, తంబలపల్లి, రేణిగుంట ఈ మూడు పరిధిలో ఇంకా ఈ డెబ్బై ఐదే కాదు, వందల ఎకరాలు అంటే దాదాపుగా ఐదు వందల ఎకరాల మీద అభి అభియోగాలు మౌ నమోదైంది సార్.
ఓకే.
కాబట్టి దీని మీద కూడా విచారించి ఈ మూడు శాఖల సమన్వయంతో డెఫినెట్గా దీని ఎంత దీని వెనక పెద్దిరెడ్డి ఫ్యామిలీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, చంద్రశేఖర్ ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారా, ఇంకెవరున్నారా పెద్ద తలకాయలు తెలియాల్సిన అవసరం.
అంటే ఇప్పుడు ఆయన సోదరుడు ఎమ్మెల్యే, ఆయన కుమారుడు ఎంపీ, ఆయన అన్నమయ్య జిల్లా అంటే ఇప్పుడు రాజంపేట నియోజకవర్గానికి ఆయన ఎంపీ, ఆయన పైగా కేంద్రంలో లోక్సభలో బీ వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ నేత.
ఎంపీ ఎంపీ పార్లమెంట్ నాయకుడు.
సో ఒక పవర్ఫుల్ ఫ్యామిలీ కాబట్టి చర్యలు తీసుకోవడానికి ఉన్న అవకాశాలు ఏంటి? నిజంగానే దీనిలో కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉందా? లేదంటే మొన్న కొన్ని రెగ్యులరైజ్ చేశారు కదా, ఈ సరస్వతి భూములు ఇచ్చిన వెనక్కి తీసుకోవడం, ఇలా చేయడం తప్పితే ఇందులో చర్య తీసుకోవడానికి ఏమన్నా అవకాశం ఉందా?
సార్, సాక్షాత్ ఇద్దరు ముఖ్యమంత్రుల భూమి. ఇద్దరు ముఖ్యమంత్రులు ఎందుకంటున్నారంటే రెండు వేల పద్నాలుగు ముందు ఆయన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలొకేట్ చేసిన పదిహేను వందల పదహారు ఎకరాలు, ఆ తర్వాత ముఖ్యమంత్రి చేసిన వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళే కదా ల్యాండ్స్.
అవును అవును
దాంట్లో దాదాపు నలభై ఎకరాలు ఈ రికార్డ్స్ అవకతవకలు ఉన్నాయని తీసుకొని రిజిస్ట్రేషన్స్ రద్దు చేసినప్పుడు, ముఖ్యమంత్రియే రద్దు చేసినప్పుడు మరి పెద్దిరెడ్డి గారిది
అవకతవకలు ఉన్నాయంటే అంటే ఇక్కడ రద్దు చేస్తారు కానీ చర్య ఏముంటుంది? ఇప్పుడు వీళ్ళు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే కాదు ఇంకెవరు వచ్చినా కానీ అధికారంలో ఉన్న టైంలో ఎవరికాళ్ళు ఆక్రమణలు చేసుకుని ప్రకృతి సంపదని, ప్రజా సంపదని ఇలా వాళ్ళ కబ్జాలో పెట్టుకుంటే చర్యలు ఏముంటాయి? దీనిపైన యాక్షన్ తీసుకోవడానికి ఎంతవరకు అవకాశం ఉంది?
ఇప్పుడు ఉంటాయన్న ఉద్దేశంతోనే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఆఫీసర్, దీంతో పాటు principal chief conservator of forest అంటే చాలా కీలకమైన అటవీ ముఖ్య అధికారి.
Okay.
అంటే ఇప్పుడు ఐఏఎస్, ఇప్పుడు డీజీపీ ఎలా ఉంటారో ఆ అడవులను పరిరక్షించడానికి కూడా ఒక హెడ్ ఉంటాడు సార్.
ఓకే.
అతను సీనియర్ if IFS officer ఉంటారు, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ తప్పించుకోవడానికి అవకాశం లేదు సార్ కేశవ్ గారు.
ఓకే.
డెఫినెట్గా దీంట్లో మీరు అన్నట్టు పంచభూతాలు సార్. ఇప్పుడు కొండల్ని కోనల్ని ఏయు వదల్లా, మనకు తెలుసు విశాఖ రిషికొండ బీచ్ ఏం చేశారో తెలుసు.
అవును అవును అవును
మరి ఇసుక వదల్లా, మైనింగ్ వదల్లా, ప్రకృతి రమణీయతకు మారిపోయారని అన్నీ కూడా ఏం వదల్లా. చివరికి ఈ ఇది కూడా ఆక్రమించుకోవటం అంటే ఇంకా వీళ్ళకి ఎంతవరకు సంతృప్తి ఉంటుందండి?
అవును. ఆల్రెడీ అటవీ శాఖ మంత్రి దీని మీద ఒక ప్రైమరీ రిపోర్ట్ తెప్పించారు. ఆ రిపోర్ట్ని సీఎం గారికి సబ్మిట్ చేశారు. సీఎం గారు అది చూసిన తర్వాత కమిటీని అపాయింట్ చేశారని చెప్పి అన్నారు.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు అప్పటి అటవీ శాఖ మంత్రి ఎవరు? ఆయనేగా.
మరి ఆయనే ఉన్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
కాబట్టి
ఇప్పటి అటవీ శాఖ మంత్రి గారు అంటే pawan kalyan గారు గట్టిగా చర్యలు తీసుకుంటున్నారని అనుకోవాలి.
అవుతారు, డెఫినెట్గా తీసుకుంటాడు. ఆయన ఏంటంటే ఆయన చేతిలో ఉంది కాబట్టి ఫైల్స్ చకచక్క అయిపోయింది, పర్మిషన్స్ వచ్చినాయి, ఆయన ఎస్టేట్లు నిర్మించుకున్నాడు, సుందరమైనంగా దాన్ని తయారు చేసుకుందాం అనుకున్నాడు, ఆయన ఒక సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకున్నాడు. ఇప్పుడు అటవీ శాఖ మంత్రి తనకు కూడా సొంత ఆఫీస్ లేదు, తన సొంత పార్టీ కార్యాలయంలో ఉంటున్నాడు.
అవును
కాబట్టి ప్రభుత్వ ఆస్తి is the custodian of the Andhra Pradesh people.
అవును
అప్పుడు అటవీ శాఖ మంత్రి చేసిన అక్రమాలని ఇప్పుడు అటవీ శాఖ మంత్రి ఉపేక్షించే పరిస్థితి లేదు.
అటవీ శాఖ ఓకే
నాలుగున్నర దశాబ్దాలు అనుకున్న ఆ చిత్తూరు జిల్లా చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అసలు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే ప్రసక్తి అని కనపట్టలే ఈ కేసులో.
చంద్రబాబు రైట్. సో అంటే సీరియస్గానే ముందుకు
డెఫినెట్గా పెద్ద సీరియస్గా యాక్షన్స్ ఉంటాయండి, డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రులది, ఉప ముఖ్యమంత్రులది ఉంటుంది.
రైట్.
కాబట్టి ఈయన అప్పనంగా ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాం కదా, రాబోయే రోజుల్లో కూడా మేమే వస్తామన్న ఉద్దేశంతో ఈ విధంగా.
కానీ అంత సుదీర్ఘమైనటువంటి రహదారిని ఏర్పాటు చేశారంటే ఎక్కడికక్కడ గతుకుల రోడ్లు అని చెప్పిన గత హయాంలో, గత ప్రభుత్వ హయాంలో ఉంటే ఇక్కడ ఒక ఒక బంగ్లాకి రహదారి వేశారు పూర్తిగా.
అవును,
సో ఇదంతా ప్రజాధనం దుర్వినియోగం కాదా?
ఇప్పుడు ఐదు కోట్ల మంది ప్రజలకు రోడ్లు అవసరం లేదు సార్. దాదాపు పన్నెండు వందల మంది రోడ్డు ప్రమాదాలు చనిపోయారు గత ఐదు సంవత్సరాల్లో.
అవును
ఆయన ఆవేదనతో కనీసం వెయ్యి కోట్లు ఖర్చు పెడితే రోడ్లన్నా బాగయ్యాయి. కానీ ఐదు వందల కోట్లు సుందరమైన భవనాలు రిషికొండ మీద కట్టుకోవడానికి డబ్బులు ఉంటాయి. అర్థమైందండి?
అవును
బటన్ నొక్కేమో సంక్షేమాన్ని ఇచ్చాం కదా, వీళ్ళు ఏం చేసినా మాకు వేస్తారని భావించారు.
అవును.
దాని మాటను మీరు, మీకు ప్రజలకు మాత్రం ఐదు కోట్ల మంది రోడ్లు వేయటం మీకు మీకు టైం లేదు, కానీ మీ యొక్క మంత్రులకి మాత్రం అప్పనంగా అటవీ భూములు ఆక్రమించుకోవడానికి, దానికి రోడ్డు కనెక్ట్ చేసుకోవడానికి ఉందంటే ఎంత దారుణమో చెప్పండి.
బాగా కొండల గుట్టల మీద నుంచి మంచిగా వేశారు అది ఘాట్ రోడ్లు.
ఏదైనా కానీ ప్రజలకి అకౌంటబిలిటీగా ప్రభుత్వాలు ఉండాలి, చిత్తశుద్ధితో పనిచేయాలి, ప్రజలకు మెప్పు పొందాలి. కాబట్టి డెఫినెట్గా ఇది ప్రజలకు కూడా తెలియజేసి విచారించి త్వరితగతిన ఎవరైతే ఎంత పెద్ద వాళ్ళైనా నేరస్తులైనా
సో ప్రైమరీ ఎంక్వైరీ ఏడు నెలల్లో కంప్లీట్ అయింది కాబట్టి ఫుల్ ఎంక్వైరీ అతి త్వరలోనే ముగించారు.
అయిపోద్ది. అది కూడా త్రీ మంత్స్లో కంప్లీట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
Right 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 thank you Chandu Srinivas గారు. ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి పెద్దిరెడ్డి రామ్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన ఎస్టేట్ దృశ్యాలు ఇవి. ఈ దృశ్యాలు చూస్తే కనుక ఎవరైనా కానీ షాక్ అవుతారు. గతంలో పాత సినిమాల్లో చూసినటువంటి టీ ఎస్టేట్స్ ఎలా ఉంటాయో ఆ తరహాలో ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఇది. దాదాపు ఎనభై ఎకరాల ప్రభుత్వ భూములు ఇక్కడ కబ్జాకు గురైనాయని ప్రైమరీ రిపోర్ట్లో ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి pawan kalyan జరిపించినటువంటి నివేదికలో అధికారులు కన్ఫర్మ్ చేశారు. ఈ మొత్తం డేటాని కూడా ముఖ్యమంత్రి ముందర పెట్టారు. ఈరోజు ముఖ్యమంత్రి రెవెన్యూ శాఖ, అటవీ శాఖ, పోలీస్ శాఖ మూడు శాఖల సమన్వయంతో ఎంక్వైరీకి ఉన్నత స్థాయి కమిషన్ని అపాయింట్ చేశారు. ఈ నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పని చెబుతున్నారు. మొత్తంగా విశ్లేషించి చూస్తే కనుక ఈ కబ్జా వ్యవహారంలో పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని, ప్రజా ప్రకృతి సంపదని చెరబట్టినటువంటి పరిస్థితి ఉందని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే రాబోయే రోజుల్లో చర్యలు తప్పవు. ఒక సుదీర్ఘమైనటువంటి రహదారిని ఏర్పాటు చేసుకుని కేవలం ఒక బంగ్లాకి మాత్రమే ఇందులో దారిని ఏర్పాటు చేసుకున్నారు. ఇదంతా కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం ద్వారా సృష్టించినటువంటి వ్యవస్థగానే ప్రభుత్వం గుర్తించాలనేటువంటి సూచనని చేస్తున్నారు. ఇక ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.